హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి దాబా స్టైల్లో రొయ్యల కూర చూపించబోతున్నానండి. ఇక్కడ అర కేజీ రొయ్యలను తీసుకున్నాను. పసుపు పెట్టి మంచిగా వాష్ చేసి పెట్టుకున్నానండి. అలాగే మూడు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా కడాయి తీసుకుని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని అందులో ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుంటున్నాను. అలాగే ఫోర్ చిల్లీస్ కూడా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ఒక త్రీ ఫోర్త్ వరకు అంటే ముప్పావు వంతు వరకు కూడా ఆనియన్స్ తీసుకుని ఒక మిక్సీ జార్లోనికి యాడ్ చేసుకుంటున్నానండి. ఒక వంతు మాత్రం కడాయిలో ఉంచుకుని అందులోనికి కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇక్కడ ఫోర్ చిల్లీస్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక మీడియం సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అది కూడా కడాయిలోకి వేసేసుకుంటున్నాను. మనకి టమాటా మగ్గేలోపు ఆనియన్ పేస్ట్ అయితే రెడీ చేసుకోవచ్చండి. అలాగే మిక్సీ జార్లోనికి ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఏడెనిమిది రెమ్మలు వెల్లుల్లిపాయను కూడా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. టమాటా మగ్గిపోయిందండి. ఆనియన్ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోండి. నేనైతే స్పూనున్నర వరకు ఉప్పు యాడ్ చేసుకున్నానండి. అలాగే ఒక స్పూనున్నర వరకు కారం కూడా యాడ్ చేసుకున్నాను. చిల్లీస్ కొంచెం ఘాటుగా ఉన్నాయి కాబట్టి స్పూనున్నర వేసుకున్నానండి. మీరు ఒక రెండు స్పూన్ల వరకైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను పసుపు వేసుకుని మంచిగా ఈ విధంగా కలుపుకున్నాక మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మంచిగా కలుపుకున్నాక చూడండి, ఇదంతా మంచిగా బాగా కలుపుకున్నాక రొయ్యలను కూడా వేసేసుకుంటున్నానండి ఇందులోనికి. ఇప్పుడు ఈ రొయ్యలకి మొత్తం ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి మంచిగా అంతా కలుపుకున్నాక ఇప్పుడు రొయ్యల నుంచి మనకి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కదండి. ఆ వాటర్తో పాటే రొయ్యలు ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ అన్నీ మంచిగా కుక్ అవుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి అలా వదిలేస్తే మంచిగా ఈ విధంగా కుక్ అయిందండి నాకు. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను.
మరీ ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదండి, హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుందనమాట. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లోనే ఉడికించుకుంటున్నానండి. చూడండి, ఆయిల్ మంచిగా సెపరేట్ అవుతుంది. ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే ఇదిగోండి ఈ విధంగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు నా దగ్గర కొంచెం కస్తూరి మేతి ఉంది, దాన్ని మెత్తగా చేత్తో మెదుపుకొని వేసుకుంటున్నానండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేదంటే కస్తూరి మేతి ఉంటే వేసుకోండి. ఈ విధంగా ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకున్నాక ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా రెడీ అయింది. ఎంతో టేస్టీ అయినా ఈజీగా ప్రాన్స్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.